హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to my channel. Friends, ఈ వీడియో ఏంటి అంటే నైట్ వచ్చేసి మేము నైన్ థర్టీ నైన్ థర్టీ టైంలో అప్పటికి ఇంకా తినలేదు. సో మా హస్బెండ్ తొందరగా ఇంటికి వచ్చేసి అయ్యప్ప స్వామి ఊరేగింపు వెళ్తుంది బజార్లో చూస్తావా అన్నాడు. అంటే నేను ఎప్పుడు చూడలేదు, చూడడం ఎప్పుడు చూడలేదన్నమాట. సర్లే అని చెప్పేసి ఇంకా లక్కీకి ఫాస్ట్గా అన్నం తినిపించేసి, ఇంకా స్వీటీకి నైన్ థర్టీ అయింది కదా, దానికేమో ఆకలేస్తుంది ఫుల్. ఇంకా సర్లే స్వీటీ అయితే నువ్వు కొద్దిగా తినని చెప్పేసి పాపకు కూడా కొద్దిగా పెట్టేసి ఫాస్ట్ ఫాస్ట్గా తినిపించేసి పోయినాం. వెళ్ళినప్పుడు ఇంకా అప్పుడు వచ్చేసి గాంధీ సర్కిల్, అంటే మా ఊర్లో గాంధీ సర్కిల్ అక్కడికి వస్తూ ఉందన్నమాట. అంటే కరెక్ట్ ఇంకా ఈయన స్టేటస్లో చూస్తూ ఉన్నాడు ఫోన్లో, వాట్సాప్లో. అక్కడికైతే వెళ్ళాము. అక్కడ ఇంకా కోలాటము, డ్రమ్స్ ఇవి ఉంటాయి కదండి, డ్రమ్స్ కాదు చప్పట్లు అంటారు, తప్పెట్లు తప్పెట్లు అంటారు కదా అది. ఇంకా భజన భజన ఇంకా కొంతమంది దీపాలు పట్టుకొని దేవుడి ముందు అలా వెళ్తూ ఉంటారనమాట. ఇంకా తర్వాత దేవుడు వస్తూ ఉంటాడు పల్లకి మీద, అది ఏంటి రథం మీద అలాగా తీసుకెళ్తూ ఉంటారు. ఊరేగింపు అయితే చూశాను, మంచిగా స్వామి దర్శనం కూడా అయింది. అయితే కరెక్ట్గా ఇంకా మేము గాంధీ సర్కిల్లో అక్కడ నిలబడుకున్నప్పుడు కొంచెం అటుపక్కగానే ఉంటుంది అనమాట విశాల్ మార్ట్. ఇంకా నేను టూ డేస్ నుంచి అనుకుంటున్నాను నాకు ప్లాజాస్ కావాలా తీసుకోవాలా అని చెప్పేసి, ఎలాగో ఇంత దూరం వచ్చినాం కదా అని చెప్పేసి అయిపోగానే ఇంకా నాకు ఉంది అది చూస్తున్నప్పుడు నేను ఎట్లా బయటకు వెళ్తున్నాం కదా నేను ప్లాజాస్ అయితే తీసుకుంటానని చెప్పాను. మా ఆయన సర్లే అన్నారనమాట. ఇంకా వెంటనే వెళ్ళి దేవుడు ఊరేగింపు అంతా అయిపోతానే షాప్కి వెళ్ళి నేను ప్లాజాస్ అయితే తీసుకొని వచ్చాను. అంటే చిన్న షాపింగే, నేను ఏం తెచ్చుకున్నాను ఏంటనేది మీతో మీకైతే చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. అయితే నేను తీసుకుంది విశాల్ మార్ట్లో, బట్ నేను ఇంటికి వచ్చినాక కవర్లో పెట్టినా అనమాట. ఎందుకంటే అక్కడ నేను క్యారీ బ్యాగ్ తీసుకోలేదు, అంటే ఫోరే కదా అని చెప్పేసి జస్ట్ అలా పట్టుకొని బ్యాగ్లో పెట్టుకొని వచ్చినాం. అంటే బండికి బ్యాగ్ ఉంటుంది కదా అక్కడ పెట్టుకొని వచ్చినాము. అప్పటికి ఇంకా టైము టెన్ ఫిఫ్టీన్ టెన్ అవుతుంది. ఇంకా ఆ టైంలో ఎందుకులే అని మళ్ళీ వీటికి మళ్ళీ క్యారీ బ్యాగ్ అవసరమా అని చెప్పి. Vishal mega mart, Vishal mega mart దీంట్లో తీసుకున్నాను అనమాట.
ఏం తీసుకున్నాను చూపిస్తాను ఫ్రెండ్స్. నిజంగా భలే బాగుంది క్వాలిటీ నాకు ప్లాజా అయితే. ఇది వైట్లో తీసుకున్నా, ఎందుకంటే మనం వైట్ అన్నిటికీ వేసుకుంటాం కదా, ఏ దాని మీదకైనా సెట్ అవుతుంది. అండ్ బ్లాక్ కూడా సెట్ అవుతుంది, లైట్ థిక్ గ్రీను ఇంకా బ్లూ, ఇలా అంటే కొన్ని మెయిన్ మెయిన్ కలర్స్ ఉంటాయి కదా, అవైతే వెతికి వెతికి పెట్టాను ఇలాంటి వాటి కోసం. ఎక్కడ దొరకలేదు, షాప్ మొత్తంలో ఎక్కడ దొరకలేదు. దీంట్లో వైటు లైట్ బ్రౌన్ ఉంది. లైట్ బ్రౌన్లో నాకు ఏం లేవు డ్రెస్సులు, సర్లే అని చెప్పి ఇదైతే తీసుకున్నాను. ఎంత బాగుంది కదా. ఇవి మీషోలో కూడా ఉంటాయి కానీ ఈ క్వాలిటీ రాదు ఫ్రెండ్స్. నేను ఆల్రెడీ పెట్టుకున్నాను ఇంతకుముందు, నా దగ్గర బ్లాక్ బ్రౌన్ లైట్ ఇలాంటి కలర్ ఇలాంటి కలర్ ఉండే. సో ఇదేందంటారు వైన్ కలర్ వైన్ కలర్ ఉండే. ఇప్పుడు అవి ఇక్కడ ఇది అనేది లూజ్ అయిపోయింది ఎలాస్టిక్. ఎట్లుంది చెప్పండి ఫ్రెండ్స్. క్వాలిటీ ఎత్తే అద్దరిపోయింది, భలే ఉంది. కాస్ట్ వచ్చేసి అన్నీ అంతేలేండి, two ninety nine, one rupee తక్కువ త్రీ హండ్రెడ్ అనుకోండి. ఇదొకటి టీ షర్ట్. నాకు టీ షర్ట్లు అంటే మామూలు కూడా ఉండదు ఇష్టం, అంత ఇష్టం అనమాట. ఎక్కడికి వెళ్ళినా టీ షర్ట్లు అయితే తీసుకుంటాను. ఎట్లుందో చెప్పండి ఫ్రెండ్స్. ఈ హ్యాండ్స్ అయితే నాకు ఒకటి కూడా లేదు, భలే ఉంది మోడలు, బాగుంది, నాకు బాగా నచ్చింది అనమాట. మామూలుగా అన్నీ ప్లెయిన్ టీ షర్ట్ ఉన్నాయి కానీ ఇలా హ్యాండ్స్ ఉండదైతే లేదు. ఇది కూడా టూ నైంటీ నైన్ కనిపిస్తుంది, ఇది కూడా టూ నైంటీ నైన్. ఇది మామూలుగా డ్రెస్సుల పైకి, అవి కూడా డ్రెస్సుల పైకిలే ఆ ప్లాజా కూడా. సో ఈ కలర్ అయితే ఫైనల్గా ఇది ఒకటి తెచ్చుకున్నాను. ఇది నార్మల్ది అనమాట, ఆ క్వాలిటీ లేదు, ఇది క్వాలిటీ లేదు, బట్ కా కాస్ట్ కూడా తక్కువే, వన్ నైంటీ నైన్. ఇది టూ హండ్రెడ్, అది త్రీ హండ్రెడ్. ఏదైనా చూడండి క్వాలిటీని బట్టే ఉంటుంది కదా. చూడు ఇది ఇది ఒక డ్రెస్ ఉంది ఫ్రెండ్స్, దాని మీదకి తెచ్చుకున్నాను అనమాట ప్లాజా. వా ఫైనల్ టీ షర్ట్ ఫ్రెండ్స్. ఎంత చూడగానే అస్సలు లేట్ లేకుండా తీసేసుకున్నాను, నిజంగా అంత బాగా నచ్చింది. లైట్ పాచి కలర్, సారీ థిక్ పాచి కలరు, పాచి కలర్ అనుకోండి మొత్తానికి, పాచి కలరు సూపర్ అంటే సూపర్ ఉంది.
బాగుంది, వల్ల నచ్చింది నాకు ఇది. ఇది కూడా two ninety nine, three two two ninety nine. ఆ ఒక్క ప్లాజో వచ్చేసి వన్ నైంటీ నైన్ అంతే ఫ్రెండ్స్. చిన్న shopping నాది. ఎలా ఉంది కామెంట్ చేయండి. దీనికి మామూలు హ్యాండ్స్ అయితే వచ్చినాయి అన్నమాట. బా క్లాత్ ఎంత స్మూత్ ఉందంటే ఉల్లన్ టైప్లో ఉంది. ఉల్లన్ టైప్ స్వెటర్ అనుకుంటారు ఎవరైనా, ఆ విధంగా ఉందన్నమాట. నాకు బాగా నచ్చింది ఫ్రెండ్స్. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. మొత్తానికి నేను చేసిన shopping అంతా ఇదే అనమాట. ఇంకా ఆ తర్వాత ఏం జరిగిందంటే, ఇంకా స్వీటీ నేను తీసుకుంటుంటే స్వీటీ మమ్మీ నాకు అవి కొని ఇవి కొని అని చెప్పి ఏమేమో తెస్తుంది పిచ్చి పిచ్చి అని. నేను అరిచి ఇంక వద్దులే స్వీటీ, జస్ట్ నేను ఏదో ఒక రెండు ప్లాజోస్ తీసుకుందామని వచ్చినాను, నెక్స్ట్ టైం వచ్చినప్పుడు నీకు ప్రత్యేకంగా అంటే సపరేట్ నీకు shopping చేస్తా, తొందరలో తమ్ముడి బర్త్డే ఉంది కదా వద్దాంలే అని చెప్పాను. ఇంక అప్పుడు కూల్ అయిందనమాట. లేకపోతే నాకు కొనిలేదు నాకు కొనిలేదు. ఇంకా ఇంటికి వచ్చినప్పటి నుంచి కూడా అట్లే సతాయించేది. ఇంకా బర్త్డే ఉంది కదా తమ్ముంది అనేసరికి ఆ ఆనందంలో ఇంకా అవును కదా నిజమే కదా అని సైలెంట్ అయిపోయింది. లేకపోతే నన్ను ఇంకా నిద్ర పట్టేది కాదనమాట దానికి. ఇంకా మా మమ్మీ కొనుక్కుంది నాకు కొనిలే, మా మమ్మీ కొనుక్కుంది నాకు కొనిలే అని చెప్పేసి అదే పాట పాడింది. ఎలా ఉన్నాయి ఖచ్చితంగా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ అయితే ఇవ్వండి వీడియోకి. లైక్ ఇస్తే, మీరు లైక్ ఇస్తే చాలామందికి రీచ్ అవుతుంది. ఇంకా నాకు మంచి మంచి వీడియోలు తీయాలని ఒక థాట్ వస్తుంది, కొత్త కొత్త ఐడియాలు కూడా వస్తాయి. ఈ ఫోజ్ ఏంటి అనుకుంటున్నారా? <laughs> థంబ్నైల్ కోసం. బాగుంది కదా, స్మాల్ shopping. ఇట్లా పట్టుకోలేము వీడియోలో ఇంత ఎక్కడి చేష్టలు ఎవరైనా చేస్తారా? నేను ఒక్కదాన్నే ఇలాంటివి కూడా చెప్తారా కదా ఫ్రెండ్స్. బాయ్.